రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పంటల బీమా ఇన్సూరెన్స్ మరియు పెండింగ్లో ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ వెంటనే ఇవ్వాలి. ఉపాధి పెండింగ్ బిల్లులు చెల్లించాలి. వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం డిమాండ్. ఈ దినము ఆదోని మండలం పరిధిలో కుప్పగల్, దొడ్డనగేరి, మంత్రికి, పెద్ద తుంబలం, పెద్ద హరిహవానం, సందే కుడ్లూరు గ్రామాల్లో సచివాలయాల్లో అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె లింగన్న, మండల కార్యదర్శి రామాంజనేయులు, మండల అధ్యక్షుడు రంగనాథ్, ఏపీ రైతు సంఘం మండల అధ్యక్షుడు శేఖర్, కేవీపీఎస్ మండల కార్యదర్శి తిక్కప్ప మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న ఉపాధి బిల్లులో మంజూరు చేయాలని, అందరికీ ఉపాధి పనులు కల్పించాలని, అదేవిధంగా సగానికి పైగా మిగిలిపోయిన రైతులకు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని, రైతులకు పంట బీమా పరిహారం చెల్లించాలని, అదేవిధంగా కౌలు రైతులకు భూ యజమాని సంతకం లేకుండా గుర్తింపు కార్డు ఇచ్చి నష్టపరిహారం అందించాలని వారు డిమాండ్ చేశారు. బోరుబావుల మోటార్లకు మీటర్లు బిగించడం రద్దు చేయాలని, కూటమి ప్రభుత్వం వెంటనే రైతులకు రైతు భరోసా ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఆయా గ్రామాల్లో సచివాలయ అధికారులకు వినతి పత్రం ఇచ్చిన వారిలో వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాల నాయకులు వెంకటేష్, కమల్నాథ్, గోపాల్, కర్ణ, అబ్బాస్, అయ్యన్న, కేవీపీఎస్ నాయకులు పరమేష్, నాగరాజు, ఉలిగప్ప, ఆయా గ్రామాల రైతులు, కూలీలు తదితరులు పాల్గొన్నారు.